Hi friends, welcome to G square. Telugu cinema చరిత్రలో శంకరాభరణం ఒక ఆణిముత్యం. 1980లో కె. విశ్వనాథ్ గారి దర్శకత్వంలో విడుదలైన సంగీత ప్రాధాన్యత గల చిత్రం ఇది. ఈ చిత్రాన్ని పూర్ణోదయ క్రియేషన్స్ పతాకంపై ఏడిద నాగేశ్వరరావు గారు నిర్మించారు. జేవి సోమయాజులు గారు, భార్గవి గారు, రాజ్యలక్ష్మి, అల్లు రామలింగయ్య గారు, చంద్రమోహన్ గారు ముఖ్య పాత్రలు పోషించారు ఈ సినిమాలో. కెవి మహాదేవన్ గారు అందించిన సంగీతం ప్రేక్షకులకు బాగా చేరువైంది. కమర్షియల్ హంగులు లేకున్నా ఘన విజయం సాధించి శంకరాభరణం ఒక సంచలనం సృష్టించింది. 70వ దశకంలో మాస్ మసాలా చిత్రాల వెల్లువలో కొట్టుకుపోతున్న తెలుగు సినిమా రంగానికి మేలిమలుపు అయ్యింది శంకరాభరణం. అంతగా పేరులేని నటీనటులతో రూపొందిన ఈ చిత్రం అఖండ ప్రజాదరణ పొందడం విశేషం. ఈ చిత్రం దేశవ్యాప్తంగా శాస్త్రీయ సంగీతాభిమానుల ప్రశంసలను కూడా పొందుకుంది. ఈ చిత్ర అనంతరం చిత్రదర్శకుడు కె. విశ్వనాథ్ గారికి కళా తపస్విగా పేరు పొందారు. గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఈ సినిమాతో మంచి ప్రఖ్యాతి పొంది తెలుగు చలనచిత్ర రంగంలో స్థానం సుస్థిరం చేసుకున్నారు. శంకరాభరణం సినిమా ప్రేరణతో చాలామంది కర్ణాటక సంగీతం నేర్చుకున్నారంటే ఆ సినిమా ప్రభావం ఏంటో తెలుస్తుంది. మరి ఈ సినిమా స్టోరీ ఏంటి, ఈ సినిమా యొక్క విశేషాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. శంకరాభరణం శంకరశాస్త్రిగా పేరుగాంచిన శంకరశాస్త్రి అంటే జేవి సోమయాజులు గారు ఒక గొప్ప సంగీత విద్వాంసుడు. ఆయన సంగీతం అంటే చెవి కోసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకానొక వేశ్య కూతురు గొప్ప నర్తకి అయిన తులసి అంటే మంజు భార్గవి గారు ఆ వృత్తిని అసహ్యించుకుంటుంది. కళలను ఆరాధించే తులసి శంకరశాస్త్రి గారిని గురుభావంతో ఆరాధిస్తుంది. ఆయన దగ్గర సంగీతం నేర్చుకోవాలని ఆశపడుతుంది. కానీ వాళ్ళ అమ్మ మాత్రం ఆ వృత్తిలోనే కొనసాగాలని పట్టుబడుతుంది. ఆమెను బలాత్కరించి శంకరశాస్త్రిని తులనాడిన ఒక విటుణ్ణి విధిలేని పరిస్థితులలో హతమారుస్తుంది తులసి. శంకరశాస్త్రి ఆమెకు అండగా నిలుస్తాడు. లాయర్ అయిన తన స్నేహితుడి సహాయంతో ఆత్మరక్షణకై చంపినట్లుగా నిరూపించి తులసిని విడిపిస్తాడు శంకరశాస్త్రి గారు. వేశ్య అయిన ఆమెకు ఆశ్రయం ఇవ్వడంతో శంకరశాస్త్రి గారిని అందరూ చిన్న చూపు చూడటం మొదలు పెడతారు. తన వల్ల శంకరశాస్త్రి గారు నిందలు పడవలసి రావడం తట్టుకోలేని తులసి ఇల్లు విడిచి వెళ్ళిపోతుంది. కాలక్రమంలో పాశ్చాత్య సంగీతపు ఒరవడిలో శాస్త్రీయ సంగీతానికి ఆదరణ కరువై శంకరశాస్త్రి గారు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. తనపై జరిగిన అత్యాచార ఫలితంగా తులసి ఒక కొడుకుకి తల్లి అవుతుంది. శంకరశాస్త్రి దగ్గర సంగీతం నేర్చుకోవడానికి నియమిస్తుంది.
దయనీయమైన పరిస్థితిలో ఉన్న శంకరశాస్త్రి గారి కుటుంబాన్ని ఆయనకు తెలియకుండా ఆమె అప్పటిదాకా కూడబెట్టిన డబ్బుతో ఆదుకుంటుంది. చివరకు తన కొడుకును తన సంగీతానికి వారసుడిగా నియమించి కన్నుమూసిన శంకరశాస్త్రి గారి పాదాల దగ్గరే ప్రాణాలు విడుస్తుంది మంజు భార్గవి. తాయారమ్మ బంగారయ్య సినిమా విజయం తర్వాత దర్శకుడు కె. విశ్వనాథ్ గారిని కలిశాడు నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారికి అంతకుముందు ఇచ్చిన మాట ప్రకారం అతడితో సినిమా చేయడానికి పూనుకున్నాడు విశ్వనాథ్ గారు. అలా శాస్త్రీయ సంగీతపు ఔన్నత్యాన్ని తెలిపే అంశంతో తన అనుకున్న కథను రచయిత జంధ్యాల గారితో కలిసి తయారు చేశారు విశ్వనాథ్ గారు. నాగేశ్వరరావు గారికి ఇంటర్వెల్ నచ్చి క్లైమాక్స్ నచ్చకపోవడంతో మళ్ళీ కథా చర్చలు నిర్వహించి చివరకు దానికి శంకరాభరణం అని పేరు పెట్టారు. అయితే ప్రసిద్ధ వీణా విద్వాంసుడైన ఈమని శంకరశాస్త్రికి శంకరాభరణం రాగమంటే ఇష్టమనే విషయం అందరికీ తెలిసినదే. అయితే అతడి జీవిత కథనే సినిమాగా తీస్తున్నారని అందరూ అనుకున్నారు. విజ్ఞానం, గాంభీర్యం, చిరుకోపం లాంటి లక్షణాలు కలిగిన శంకరశాస్త్రి పాత్రకు తొలుత అక్కినేని నాగేశ్వరరావు, శివాజీ గణేశన్లను అనుకున్నారట. కానీ వారిని సంప్రదించలేదు. ఆ తర్వాత కృష్ణంరాజు గారికి కథ వినిపించారు. అయితే ఆ పాత్ర తనకు కొత్తని, దాన్ని ప్రేక్షకులు అంగీకరించకపోతే దాని ప్రయోజనం దెబ్బతింటుందని కృష్ణంరాజు గారు తిరస్కరించారు. చివరకు ఆ పాత్రకు ఓ కొత్త నటుడిని ఎంపిక చేయాలన్న దర్శకుడు విశ్వనాథ్ ఆలోచనను సమర్థించాడు నిర్మాత నాగేశ్వరరావు గారు. ఆ విషయమై వారిద్దరినీ తమ సన్నిహితులు వారించినా వారు తమ నిర్ణయం వైపే మొగ్గు చూపారు. ఆ క్రమంలో తనతో కలిసి ఒకప్పుడు నాటకాలు వేసిన జేవి సోమయాజులు గారి గురించి విశ్వనాథ్ గారితో చెప్పారు నాగేశ్వరరావు గారు. అందుకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు కూడా సమర్థించారట. ఈ సినిమాలో ప్రధాన భాగం రాజమండ్రిలో, దానికి సమీపంలోని రఘుదేవపురం గ్రామంలో చిత్రీకరించారు. పాశ్చాత్య సంగీత పెను తుఫానుకు రెపరెపలాడుతున్న సంప్రదాయ సంగీత జ్యోతిని ఒక కాపు కాయడానికి తన చేతులడ్డు పెట్టిన ఆ మహానుభావులెవరో వారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను అని సినిమా చివరిలో శంకరశాస్త్రి గారు సభికులతో చెప్పే మాట ఈ సినిమా యొక్క సారాంశాన్ని కొన్ని మాటల్లో వివరిస్తుంది. శంకరశాస్త్రి సభికుల్ని ఉద్దేశించి వాడే సభకు నమస్కారం అనే పదాబంధాన్ని పలువురు వక్తలు సమావేశాల్లో వాడుతూ ఉంటారు. ఈ చిత్రం 1980 ఫిబ్రవరి 2న విడుదలైంది. అయితే ఆ రోజుల్లో ప్రజల్లోకి సినిమా తీసుకువెళ్లాలంటే కొనుగోలుదారులే దారి. హీరోల సినిమాలకు జిల్లాల వారీగా కొన్ని ధరలు ఉండేవి. నిర్మాత, కొనుగోలుదారు ఒక మాట అనుకొని వ్యాపారం చేసేవారు. శంకరాభరణం కొనుగోలుదారుల ముందుకు వెళ్ళింది. నడిగర్ సంఘం ఆవరణలోని థియేటర్ బుక్ చేసి సినిమాలు వేశారు. కొందరు మిత్రులు, పరిశ్రమలోని ముఖ్యమైన వాళ్ళు సినిమా చూసి బాగుందని చెప్పారు. సినిమాను కొనడానికి ఎవరూ ముందుకు రాలేదు. మంజు భార్గవికి పెద్దగా పేరు లేదు. జయమాలినిని పెట్టుంటే బాగుండేది అని ఒకరు, కొత్తవాడు కాకుండా అక్కినేని నాగేశ్వరరావుని పెట్టి తీసి ఉంటే ఆయన కోసం కొనేవాళ్ళం అని ఇంకొకరు.
జనం చూడరండి, పాటలు నృత్యాలు ఎవడికి కావాలి, అట్టర్ ఫ్లాప్ అవుతుంది, నా చేతులు కాల్చుకోలేను అని ఇంకొకరు ఇలా విమర్శలు చేశారు. నిర్మాత ఏడిద నాగేశ్వరరావు గారు డీలా పడిపోయారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా జనంలోకి వెళ్తే ఆదరణ లభిస్తుందని విశ్వనాథ్ గారి నమ్మకం. కానీ వెళ్ళడం ఎలా? కనీసం పారితోషికం కూడా తీసుకోలేదు. సినిమా విడుదలై బాగా నడిస్తే వచ్చిన దానిలో లాభం తీసుకుందాం అనుకున్నారు. అలాగే ఒప్పందం చేసుకున్నారు. చివరికి ఏడిద నాగేశ్వరరావు గారు నష్టానికే కొన్ని జిల్లాలకు అమ్మేశారు. కొన్ని జిల్లాల్లో అమ్ముడు పోలేదు. సినిమా విడుదలైంది, ఓపెనింగ్స్ లేవు. మూడో రోజు నాలుగో రోజు థియేటర్లు వెలవెలబోయాయి. బాగుంది అన్న మాట మాత్రం వినిపిస్తుంది. నిదానంగా ఈ మాటే ప్రచార సాధనమై రెండో వారం నుంచి ఊపందుకుంది. ప్రేక్షకులు ఆనంద పరవశులైపోయారు. రెండోసారి మూడోసారి చూడ్డం ఆరంభించారు. మామూలు హిట్ కాదు, పెద్ద హిట్. మూడో వారంలో బ్లాక్లో టికెట్లు కొని మరీ చూశారు. దర్శక నిర్మాతల ఆనందానికి అవధుల్లేవు. ఎక్కడ చూసినా శంకరాభరణం పాటలే. తమిళ, కన్నడ భాషల్లో కూడా బాగా ఆడింది. మలయాళంలో మాటలు డబ్ చేసి పాటలను తెలుగులోనే ఉంచి విడుదల చేశారు. అక్కడ పెద్ద హిట్. కొనలేకపోయిన వాళ్ళు నెత్తినోరు మొత్తుకున్నారు. అమ్ముడు పోక తానే అట్టుపెట్టుకున్న జిల్లాల ద్వారా నిర్మాతకు కలెక్షన్ల పంట పండింది. ఫ్రెండ్స్, ఇదండి శంకరాభరణం విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.